Mega daughter Niharika సినీ ప్రస్థానం గురించి అందరికీ తెలిసిందే. మెగా కుటుంబం నుంచి మొట్టమొదటి హీరోయిన్గా ఈమె ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. కెరీర్ మొదట్లో యాంకర్గా బుల్లితెరపై సందడి చేసిన niharika అనంతరం హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. అయితే ఈమె నటించిన సినిమాలు పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయాయి. ఈ క్రమంలోనే కుటుంబ సభ్యులు తనకు జొన్నలగడ్డ వెంకట చైతన్య అనే అబ్బాయినిచ్చి ఎంతో ఘనంగా వివాహం చేశారు. ఇలా వైవాహిక జీవితంలో రెండు సంవత్సరాల పాటు సంతోషంగా ఉన్న niharika కొన్ని కారణాల వల్ల తన భర్త నుంచి విడాకులు తీసుకొని విడిపోయారు. ఇలా విడాకుల తర్వాత ఈమె ఇండస్ట్రీలో ఎంతో బిజీగా గడుపుతున్నారు. ఒకవైపు నిర్మాతగా సినిమాలు నిర్మిస్తూనే మరోవైపు హీరోయిన్ గా నటిస్తూ కూడా బిజీగా ఉన్నారు. ఇలా సినిమాల విషయం పక్కన పెట్టి తన వ్యక్తిగత విషయానికి వస్తే ఈమె రెండో పెళ్లి చేసుకుంటాను అంటూ గతంలో ఎన్నో సందర్భాలలో తెలిపారు. niharika సోషల్ మీడియా వేదికగా చేసిన పోస్ట్ చూస్తే కనుక ఈమె మళ్లీ ప్రేమలో పడిందని స్పష్టమవుతుంది. మరి niharika ఎవరితో ప్రేమలో పడింది ఏంటి అనే విషయానికి వస్తే మైనర్ పాస్పోర్ట్ అనే హ్యాండిల్ తన గురించి రాసిన ఒక నోట్ ప్యాడ్ ని షేర్ చేస్తూ, నేను అతన్ని ప్రేమిస్తున్నాను, అంబటి భార్గవ్, దయచేసి నువ్వు మా మధ్యలోకి రావద్దు, ఓకే thanks bye అంటూ ఈమె పోస్ట్ చేశారు. ఇంతకు ఆ మైనర్ పాస్పోర్ట్ అకౌంట్ ఎవరిది అని ఆరా తీస్తే ఒక చిన్న బాబు అని తెలిసింది. niharikaకు పిల్లలంటే ఎంతో ఇష్టమనే సంగతి మనకు తెలిసిందే. పిల్లలతో కలిసి ఆమె కూడా చిన్నపిల్లగా మారి గోల చేస్తూ ఉంటారు. niharika చేసిన ఈ పోస్ట్ మాత్రం సంచలనంగా మారింది.